రేపు మంగళవారం అలానే కాకుండా అమావాస్య ముందు రోజు ఇది ఒకటి లక్ష్మీదేవి పటం ముందు పెడితే చాలండి, మీకు ఎన్ని కోట్ల అప్పున్నా సరే తీరిపోతుంది. మీరు కూడా అప్పులు ఇచ్చే స్థాయికి వెళతారు. మీ ఇంట్లోకి డబ్బు వస్తూనే ఉంటుంది. అలానే కాకుండా లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుందన్నమాట. ఆ తల్లి దయ వల్ల ఏంటంటే కనుక మీకంతా కూడా మంచి జరుగుతుందని చెప్పొచ్చు. మానవ జీవితంలో అప్పులు అనేవి సర్వసాధారణంగా అందరికీ ఉంటూ ఉంటాయి కదండి. కొంతమందికి ఏంటంటే అప్పులు అధికంగా ఉంటూ ఉంటాయి, కొంతమందికి తక్కువగా ఉంటూ ఉంటాయి. అసలు అప్పులు తీరక మనం ఒక్కొక్కసారి చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటాము. ఏదైనా పరిహారం ఉంటే బాగుండు, చేసుకుని అప్పుని తీర్చుకునేవారము. అసలు మాకు అప్పులు అంటే తీరక మేము ఇబ్బంది పడిపోతున్నాం అనుకుంటారు కదా. అలాంటి వాళ్ళు అంటే మంగళవారం పూట చక్కగండి ఒక్కసారి ఈ విధంగా ఆచరించండి, తప్పనిసరిగా మీ అప్పు తీరుతుంది. అలానే కాకుండా మీరు కూడా అప్పులు ఇచ్చే స్థాయికి వెళ్ళటానికి అవకాశం ఉంటుందన్నమాట. ఇది చాలా అద్భుతమైన ఫలితాన్ని తెచ్చిపెట్టే పరిహారం కాబట్టి ఎవరైతే దీన్ని అంటే నమ్మకంతో ఆచరిస్తారో వారికంతా కూడా మంచి జరుగుతుందని పరిహార శాస్త్రంలో చెప్పబడుతుంది. కాబట్టి ఈ పరిహారాన్ని నమ్మకంతో ఆచరించుకోండి. అసలు దీన్ని ఎలా చేయాలి, మంగళవారం ఎలాంటి నియమాలను ఆచరించాలి అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా మంగళవారం పూట అండి కొన్ని నియమాలను ఆచరించాలి. అలా ఆచరించినప్పుడు ఏంటంటే మనకు మంచి జరుగుతుంది, అప్పు కూడా తీరుతుంది. పూర్వకాలంలో మన పూర్వీకులు అంటే ఇలా ఆచరించేవారని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి ఇప్పుడు కూడా మనకు ఒకవేళ అప్పు ఉంది, అప్పు తీరటం లేదు అని బాధపడేవారు తప్పనిసరిగా ఇలాంటి నియమాలను ఆచరించాలి. మంగళవారం ఎట్టి పరిస్థితులు కూడా అప్పుని తీసుకోకూడదు. అప్పు తీసుకుంటే ఏమవుతుందంటే కనుక అప్పు పెరుగుతుందండి, తగ్గదు. కాబట్టి తీసుకోకండి. ఒకవేళ ఎమర్జెన్సీ తీసుకోవాలి ఇంకా తప్పదనుకుంటాం కదా, అలాంటప్పుడు అప్పు తీసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే తీసుకోకపోవటమే మంచిదని మనకు శాస్త్రాలు చెబుతున్నాయి. మంగళవారం అప్పు తీసుకుంటే ఆ అప్పుకి ఏంటంటే కనుక ఇంకా అప్పు పెరుగుతూనే ఉంటుంది. మన జీవితంలో మనం అప్పు చేస్తూ ఉంటాం. అదే మంగళవారం మీరు డబ్బుని ఇచ్చారనుకోండి అప్పుగా, ఇంకా ఇస్తూనే ఉంటారనమాట. అలా ఇచ్చే స్టేజ్కి ఇంకా మీరు వెళ్తూ ఉంటారు. కాబట్టి ఇవ్వండి కానీ తీసుకోకండి. అలానే మంగళవారం అండి అప్పుండే వాళ్ళు ఏంటంటే కనుక ఎర్ర అంటే పప్పుని కావచ్చు, టమాటాల కూరని కావచ్చు, ఎరుపు రంగులో ఉండే కొన్ని పదార్థాలు వస్తువులని మన ఇంట్లోకి తెచ్చుకోకూడదు, కోసి వండుకోకూడదు, వాటిని మనం తినకూడదు. వాటిని అవాయిడ్ చేస్తేనే మన అప్పు తీరిపోతుంది. ఇవన్నీ కూడా ఏంటంటే కనుక శాస్త్రాల్లో చెప్పబడ్డవి, మన పెద్దవారి యొక్క అనుభవాలు అన్నమాట. ఇవన్నీ కూడా వారు అప్పట్లో ఆచరించేవారు, మనం కూడా ఆచరించడం వల్ల మన అప్పు అనేది తీరిపోతుంది. మంగళవారం ఇలాంటి పనులు చేయకూడదు, అప్పు తీసుకోకూడదు, ఎర్రటి వస్త్రాలు ధరించకూడదు, దూర ప్రయాణాలు చేయకూడదు. అలానే కాకుండా ఏంటంటే కనుక ఎరుపు రంగులో ఉండే పదార్థాలు అంటే కూరలు, ఆకు అంటే ఇలా కూరగాయలు ఉంటాయి కదా, టమాటాలు, యాపిల్స్ ఇలాంటివి ఉంటూ ఉంటాయి కదండి, అవి కోసి వండుకోవటం, తినటం చేయకూడదు. అవి చేస్తే అప్పు అనేది పెరుగుతుంది. మంగళవారానికి కుజుడు అధిపతి కాబట్టి కుజుడికి అంటే చేసిన పనినే మళ్ళీ మళ్ళీ చేయిస్తూ ఉంటాడు. కావున ఏంటంటే కనుక మనము మంగళవారం పూట ఇలాంటి చిన్న చిన్న నియమాలు ఆచరించాలి. మంగళవారం పూట మన ఇంట్లో నుంచి ఏంటంటే కనుక పాలు, పెరుగు, అలానే కాకుండా ఏంటంటే కనుక ఎర్రపప్పు, దానికి తోడు చింతపండు ఇవి ఎవరికి ఇవ్వకూడదు. బదులుగా కావచ్చు, అప్పుగా కావచ్చు, ఇవి ఇవ్వకపోవటమే చాలా మేలని చెప్పొచ్చు. మంగళవారం పూట ఏంటంటే కనుక మనం అండి శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకుని మనము దగ్గరలో ఉండే ఆంజనేయ స్వామి ఆలయానికి కానీ, లేదంటే కనుక మన ఇంట్లో అంటే లక్ష్మీదేవి పటం ముందు కానీ దీపారాధన చేయటం ఇలాంటివి చేయాలి. ఇలా చేస్తే అమ్మవారి యొక్క దయతో, లక్ష్మీదేవి అనుగ్రహంతో మనం ఏంటంటే లైఫ్లో ముందుకు వెళ్ళగలుగుతాం, అప్పుని తీర్చుకోగలుగుతాం, అప్పుల నుంచి మనం బయటపడగలుగుతాం. కాబట్టి ఇలాంటివి చిన్న చిన్నవి ఆచరించండి. నార్మల్గా మీరు తలస్నానం చేయాలని రూల్ ఏమీ లేదు. వంటి స్నానం చేసుకుని కూడా ఆ తల్లికి దీపారాధన చేయండి. దీపం పెట్టేటప్పుడు ఖచ్చితంగా అప్పు తీరాలనేసి మీరు ఏంటంటే కనుక మీరు అప్పు తీరి డబ్బు రావాలనుకునేవారు యాలక్కాయని వేయాలి. ఖచ్చితంగా ఏంటంటే కనుక మంగళవారం పూట యాలక్కాయ దీపాన్ని లక్ష్మీదేవి పటం ముందు పెట్టుకుంటారో అలాంటి వాళ్లకు ఆ తల్లి అనుగ్రహించి ఐశ్వర్యంతో పాటు ధనవర్షాన్ని కూడా కురిపిస్తుందని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి ఆచరించండి. ఒక్క మంగళవారానికి ఏం పెద్దగా ఫలితం రాదండి. 1కి 2 అంటే మంగళవారాలు చేస్తూ ఉండండి. మీ వీలున్నప్పుడల్లా కూడా మంగళవారం ఇలా చేసుకోండి, ఫలితం ఉంటుంది. ఆ తర్వాత ఇప్పుడు చెప్పే పరిహారం చేసేసుకోండి, ఇంకా మంచి రిజల్ట్ని పొందుతారు. ఈ పరిహారానికి ఖచ్చితంగా వస్త్రం కావాలండి. చిన్నది రైక ముక్క అయితే సరిపోతుంది. అంటే మన ఇంట్లో చిన్న చిన్న వస్త్రాలు ఉంటాయి కదా, అలా ఉండే వస్త్రాల్లో తీసుకోండి. పసుపుది కానీ ఎరుపుది కానీ, అలానే కాకుండా ఒక వైట్ కలర్లో ఉండే చిన్న కర్చీఫ్ కానీ తీసుకోండి. పాతదైనా పర్వాలేదు, కానీ అప్పటికప్పుడు నీళ్ళల్లో తీసుకొని అంటే పిండేసుకొని తీసేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ చూసే విధంగా ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకోండి. అప్పుని తీర్చేసి ధనాన్ని తెచ్చిపెట్టి మనకేంటంటే కనుక అప్పులు ఇచ్చే స్టేజ్కి ఎదిగేలాగా చేసే వస్తువులు అనమాట. ఈ యొక్క కుంకుమ, పసుపు, అక్షంత్రలు, గంధము ఇవన్నీ కూడా అర స్పూన్ అర స్పూన్ తీసుకోవాలండి. అంటే అర స్పూన్ కుంకుమ, అర స్పూన్ గంధము, అర స్పూను ఇలా మనం ఏంటంటే కనుక పసుపు, అలానే కాకుండా అక్షంతలు, అలానే కాస్తంత ఈ పచ్చకర్పూరం తీసుకోవాలి. 2 ఒక్కలు తీసుకోవాలి, 2 పసుపు కొమ్ములు తీసుకోవాలి, 5 యాలకులు తీసుకోవాలి. గుర్తుపెట్టుకోండి, 5 రూపాయల బిళ్ళ తీసుకోవాలి. 5 రూపాయల బిళ్ళ లక్ష్మీదేవికి చాలా ఇష్టం. 5 కోట్ల అప్పుని తీర్చడానికి 5 రూపాయల బిళ్ళ ఉపయోగపడుతుంది. 5 యాలకులు లక్ష్మీదేవి అనుగ్రహాన్ని కలిగించడానికి ఉపయోగపడతాయి. పసుపు మంగళకరమైనది, శుభకరమైనది. కుంకుమ కూడా అంతే. గంధం అమ్మవారికి ఇష్టము. అక్షంతలు పసుపు బియ్యం కాబట్టి చెడును తొలగించి మంచిని తెచ్చిపెట్టడానికి ఒక్కలు ఖచ్చితంగా వాడుకోవాలి. ఒక్కల వల్ల కూడా మనకు ఫలితం వస్తుంది. అలానే కాకుండా ఒక్కలు కూడా ఏంటంటే కనుక అప్పుని తీర్చే విషయంలో చాలా అంటే అనుకూలిస్తాయని చెప్పొచ్చు. కర్పూరం అనేది దేవతలు దేవుళ్ళు ఇష్టపడతారు కాబట్టి కొంచెమే, ఎక్కువగా కూడా తీసుకోకండి. చిటికెడు చిటికెడు 2 సార్లు కర్పూరం తీసుకోండి. పెట్టామా లేదా అన్నట్టుగా పెట్టుకోవాలి, మరీ ఎక్కువగా పెట్టుకోవాల్సిన అవసరమే లేదు. ఈ పసుపు కుంకుమ అంటే మన ఇంట్లో ఉంటుంది కాబట్టి అర స్పూన్ అర స్పూన్ తీసుకోండి. అక్షంతలు కొద్దిగానే తీసుకోండి. ఈ గంధం కూడా అండి అర స్పూన్ కంటే కొంచెం తక్కువగా తీసుకోండి. వస్త్రం పరచండి. వస్త్రం పరిచేసి ముందుగా 5 రూపాయల బిళ్ళ పెట్టి అందులో 2 ఒక్కలు పెట్టి 2 పసుపు కొమ్ములు పెట్టుకోండి. అలానే కాకుండా 5 యాలకులు మంచిగా పుచ్చు లేకుండా కొంచెం నీట్గా ఉండేవి చూసుకొని పెట్టుకోండి. ఆ తర్వాత అందులో ఏంటంటే కనుక ఇలా ఈ విధంగా కుంకుమ, పసుపు, గంధం, అక్షంతలతో పాటు ఇలా 5 రూపాయల బిళ్ళ ఇవన్నీ కూడా పెట్టేసి పచ్చకర్పూరం పెట్టేసి మూట కట్టి అప్పు తీరాలి, అప్పులు ఇచ్చే స్థాయికి వెళ్ళాలి, అప్పు అనేది మా జీవితంలో ఉండకూడదు అనేసి సంకల్పం చెప్పుకొని లక్ష్మీదేవి పటం ముందు పెట్టండి. పెట్టేసి కాసేపు వదిలేయండి. కాసేపు అంటే కనుక ఇక్కడ ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఉదయం 10 గంటలకు 11 గంటలకు మీరు దీపారాధన చేసుకుని ఈ పరిహారం చేసిన, దీపం పెట్టకుండా ఈ పరిహారం చేసుకున్న ఖచ్చితంగా లక్ష్మీదేవి పటం ముందైతే పెట్టాలి. అలా పెట్టడం వల్ల ఆ మూట అమ్మవారికి అంకితం చేయబడుతుంది. అలా చేయబడ్డ ఈ మూటని మనం తీసుకెళ్లి సాయంత్రం అంటే కొంచెం చీకటి పడక ముందే రావి చెట్టు దగ్గర వదిలేసి రావాలి. చీకటి పడ్డ తర్వాత కూడా ఏం కాదు, చీకటి పడక ముందుకు మీరు పెట్టేసి వస్తే చాలా మంచిదనమాట. అంటే ఇలా తీసుకెళ్లిన ఈ మూటని రావి చెట్టు దగ్గర వదిలేసి రావటం వల్ల ఏంటంటే కనుక మనకి మంచి ఫలితం వస్తుంది. అలా పెట్టేసి వచ్చిన తర్వాత ఆ మూటని ఎవరు విప్పి చూసినా మనకేం పర్వాలేదు. అలానే కాకుండా దాన్ని ఎవరు తీసుకున్నా ఏం కాదండి, మనకు మంచి జరుగుతుంది కానీ చెడు జరగదు. అలా అని ఆ మూట తీసుకున్న వారికి చెడు జరుగుతుందా అండి అంటే కనుక అలా కూడా ఏం జరగదు, వాళ్ళకు కూడా ఫలితం ఉంటుంది, వారు కూడా ఫలితాన్ని పొందుతారు. కాబట్టి మీరేంటంటే కనుక ఇలా ఈ చిన్న పరిహారాన్ని ఆచరించండి. మంగళవారం పూట ఈ పరిహారాన్ని ఎవరైతే నమ్మకంతో చేస్తారో వారికి తప్పకుండా అప్పు తీరుతుంది, అప్పుల నుంచి బయటపడతారు. ఇలా మీరు రావి చెట్టు దగ్గర పెట్టేటప్పుడు రావి చెట్టుని ఒకసారి తాకి ఆ తర్వాత అది వదిలేసి వచ్చేయండి, సరిపోతుంది. మంచి రిజల్ట్ని చూస్తారు. ఇలా చేసుకున్నట్టు ఇతరులతో మీరు పంచుకోకండి. ఇది అప్పుని తీర్చడానికి ఇదేంటంటే కనుక చాలామంది కూడా మంగళవారం పూట ఆచరిస్తారు. అప్పు అంటే నార్మల్గా ఇప్పుడు 5 లక్షల అప్పు ఉంది, 10 లక్షల అప్పు ఉంది, లక్ష లోపే అప్పు ఉంది అనుకునేవారు ఈ పనిని చేయండి. మాకు కోట్లల్లో ఉండండి, చాలా వరకు కూడా అప్పు ఉందండి, మాకు 5-6 లక్షల కంటే కూడా ఎక్కువగా అప్పు ఉందండి అనుకుంటారు కదా, అలాంటి వాళ్ళు ఇంకొక పరిహారం చెప్పుకుందామండి. ఇది కూడా చేసుకోండి. గుర్తుపెట్టుకోండి, ఈ రెండు కూడా పర్ఫెక్ట్గా పనిచేస్తాయి. ఏది చేసినా కానీ ఫలితం వస్తుంది, రాదని కాదు. ఏది చేసుకున్నా కానీ మీకు మంచి జరుగుతుంది, దైవానుగ్రహం కలుగుతుంది. ముఖ్యంగా దైవానుగ్రహంతో ఏంటంటే అప్పు తీరుతుంది, అప్పులు ఇచ్చే స్థాయికి వెళ్ళటానికి అవకాశం ఉంటుందన్నమాట. కావున ఏంటంటే కనుక ఇలా ఆచరించండి. ఇది చేస్తేనే ఫలితం వస్తుంది, ఇది చేసుకుంటే ఫలితం రాదని కాదు, ఏది చేసుకున్నా కానీ ఫలితం ఉంటుందన్నమాట. ఆ తల్లి యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఎలా అంటే కనుకనండి, ఈ పరిహారం చేయటం వల్ల లక్ష్మీదేవి మనల్ని అనుగ్రహిస్తుంది. అన్నీ కూడా ఆ తల్లికి ఇష్టమైన వస్తువులు కదా, కాబట్టి అలా పెట్టాము, మూట కట్టాము, వదిలేసి వచ్చాం కాబట్టి ఆ తల్లి మనల్ని అనుగ్రహించడంతో పాటు మనకి ఏదో దారి చూపిస్తుంది, రావలసిన డబ్బుని కూడా రప్పిస్తుంది. అలానే కాకుండా మనకు ధైర్యము, బలము, అలానే కాకుండా మనకు చక్కటి అంటే ఎదుగుదలనిచ్చేసి మనకి ఏదో ఒక రూపంలో డబ్బునిస్తుంది. ఒక వస్తు వాహన రూపంలో డబ్బునిచ్చి అప్పుని తీరుస్తుంది. అప్పుని తీర్చుకునే స్టేజ్కి మనం వెళ్ళటానికి ది బెస్ట్గా పనిచేసే పరిహారం ఈ పరిహారం. కావున ఈ విధంగా ఆచరించండి, ఆచరించేసి ఫలితం పొందండి. చాలా చిన్న పరిహారం కానీ ఫలితం ఎక్కువగా ఉంటుంది. ఒకవేళ మీ ఆ సమయానికి మీ ఇంట్లో ఒక్కరు లేవనుకోండి, పెట్టకపోయినా పర్వాలేదు, ఒక్కలుంటే పెట్టుకోండి, లేకపోతే వదిలేసుకోండి. కానీ అందులో పెట్టిన వస్తువులు ఖచ్చితంగా 2 పసుపు కొమ్ములు ఇవన్నీ కూడా పెట్టుకోవాలి, తప్పనిసరిగా ఉండాలి. ఇవి అంటే వీటితో చేస్తేనే ఫలితం ఉంటుందన్నమాట. ఒక ఒక్కల్ని వదిలేసుకున్నా ఏం కాదు, కానీ మిగతా వస్తువులన్నీ పెట్టాలి తప్పనిసరిగా. ఏంటంటే కనుక 5 రూపాయల బిల్ల కూడా ఉండాలి. అలా 5 రూపాయల బిల్లని పెట్టి మూట కట్టి ఆ తర్వాత అమ్మవారి పటం ముందు పెట్టేటప్పుడు మీరు సంకల్పం గట్టిగా చెప్పుకోండి. అప్పు తీరాలని, అప్పులు ఇచ్చే స్థాయికి వెళ్ళాలని, అప్పు అనేది మీ జీవితంలో ఉండకూడదని, మీరు అంటే జీవితంలో అప్పు చేయకూడదని, అప్పు చేసుకున్న తొందరగా తీర్చుకోవాలనేసి ఇలా గట్టిగా సంకల్పం చెప్పుకొని ఆ తర్వాత వదిలేసి వచ్చుకోండి, సరిపోతుంది. రిజల్ట్ని చూస్తారు. అలానే కాకుండా మీరు వంటి స్నానం చేసి పరిహారం చేయండి. అలానే మీరు దీపం పెట్టినా పెట్టకపోయినా పర్వాలేదు, కానీ అమ్మవారి పటం ముందు ఈ యొక్క పరిహారం మూట కట్టి పెట్టుకోండి. చాలా చిన్న మూట అవుతుంది. పెట్టేసిన తర్వాత తీసుకెళ్ళి ఎక్కడైనా సరే మీకు రావి చెట్లు ఎక్కడైతే ఉంటాయో అక్కడ మీరు అంటే ఒకవేళ మనకు రావి చెట్టు దగ్గర గుళ్ళు ఉంటాయి కదండి, ఆ గుళ్ళ దగ్గర కూడా మనం పెట్టేసి రావచ్చు అనమాట. అలా కూడా ఫలితం ఉంటుంది. డబ్బు రావటంతో పాటు సంపాదన పెరుగుతుంది, చక్కగా ఐశ్వర్యంతో పాటు అభివృద్ధి కూడా బాగుంటుంది. మనం కూడా అందరిలాగే అప్పులు ఇచ్చే స్థాయికి వెళ్ళటానికి, ఎదగటానికి ది బెస్ట్గా పనిచేసే పరిహారం అండి ఇది. చాలా అంటే మంది కూడా కొంత లక్షల్లో కూడా ఈ పరిహారాన్ని చేసేసి ఫలితాలు పొందారని సిద్ధశాస్త్రంలో కూడా ఇదే పరిహారం మనకు చెప్పబడుతుందన్నమాట. అందుకే మీరు నమ్మకంతో ఆచరించండి. అంటే మనకు జరుగుతుంది అని ఒక్కసారి మన మనసులో అనుకుంటే తప్పకుండా జరుగుతుంది. లక్ష్మీదేవి ఖచ్చితంగా అనుగ్రహిస్తుంది. ఇందులో పెట్టిన వస్తువులన్నీ కూడా పరమ పవిత్రమైనవి, చాలా శక్తివంతమైనవి, చాలా శక్తినిచ్చే వస్తువులు అనమాట. ఇవి మనకంతా కూడా శుభం చేకూర్చి మనకు అప్పు తీర్చి అమ్మవారి అనుగ్రహాన్ని సంపూర్ణంగా కలిగించే అంటే వస్తువులు కాబట్టి ఆచరించవచ్చు. ఇంకా ఇంకొక పరిహారం అండి.
ఇదేంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, బాగా పెద్ద పెద్ద డబ్బు ఉండేవాళ్ళు, కోట్లలో అప్పు ఉంటుంటుంది కదండి, అలాంటి వాళ్ళు చేస్తారని మనకేంటంటే కనుక తంత్రశాస్త్రంలో చెప్పబడుతుంది ఈ పరిహారం. ఈ పరిహారం ద్వారా ఏంటంటే కనుక మనకు అప్పు ఎన్ని కోట్లు ఉన్నా సరే తీరిపోతుంది. కాబట్టి మీరు ఏంటంటే కనుక ఈ విధంగా ఆచరించండి. ఇది చాలా చిన్న పరిహారం అండి. ఇదేంటంటే డబ్బుకు సంబంధించిన పరిహారం అనమాట. దీని ద్వారా కూడా మన అప్పు తీర్చుకోవడానికి అవకాశం ఉంటుంది. కొంతమంది ఏంటంటేనండి మానవ జీవితంలో సంపాదించిన డబ్బు సరిపోకనో లేదో ఏదో ఒక రకంగా మనం అప్పు చేస్తూ ఉంటామండి. అప్పు అనేది కామన్గా ప్రతి ఒక్కరు చేస్తూ ఉంటారు. కొంతమంది తీర్చుకోగలుగుతారు, కొంతమంది తీర్చలేకపోతారు. అలా తీర్చలేక ఇబ్బంది పడిపోతూ ఉంటారు. వడ్డీల మీద వడ్డీలు కట్టుకోవటం, ఆ ఇంట్రెస్ట్ కట్టి కట్టి అలసిపోవటం, అసలు అలాగే ఉండిపోవటం, అసలు తీరకపోవటం, ఇవన్నీ కూడా ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి కదా. అలాంటి వాళ్ళ పరంగా ఇప్పుడు మనం చెప్పే ఈ పరిహారం ఉపయోగపడుతుంది. ముందు చెప్పిన
పరిహారం కూడా పర్ఫెక్ట్గా పనిచేస్తుంది. ఇప్పుడు చెప్పిన ఈ పరిహారం కూడా పనిచేస్తుంది. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. దీనికి ఏంటంటే కనుక ఖచ్చితంగా స్నానం చేయాలి, దీపం పెట్టుకుని పరిహారం చేయాలి. ఇది కూడా అమ్మవారి పటం ముందు చేసుకోవాల్సిన పరిహారం అనమాట. అందుకే మీరు ఏంటంటే కనుకనండి పసుపు గంధం రెండు తీసుకోవాలి. రెండు కూడా ఒక్కొక్క స్పూన్ తీసుకోవాలి. తీసుకొని ఇక్కడ చూపించే విధంగా ఒక చిన్న స్టీల్ బౌల్ని తీసుకోండి. ప్లాస్టిక్ని మాత్రం అస్సలు వాడకండి, వాడినా పెద్దగా ప్రయోజనం అనేది ఉండదు. కాబట్టి ఇలా స్టీల్ బౌల్ని తీసుకోండి. తీసుకున్న తర్వాత అందులో మీరు ఒక స్పూన్ అంత పసుపు, అలానే కాకుండా ఒక స్పూన్ అంత గంధం, మంచి గంధం తీసుకోండి. కొంచెం సువాసన వచ్చేలాగా ఉండే గంధాన్ని తీసుకుని ఇలా కొద్దిగా పేస్ట్ లాగా చేసుకోండి. చేసేసుకున్న తర్వాత 4 5 రూపాయల బిల్లులు తీసుకోండి. మనం ముందే చెప్పాం కదండి, 5 రూపాయల బిల్లు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం అండి. ఆ తల్లి చాలా ఇష్టపడుతూ ఉంటుందన్నమాట. 5 అనే సంఖ్య అమ్మవారికి అంకితం చేయబడుతుంది. కాబట్టి 4 5 రూపాయల బిల్లుల్ని తీసుకోవాలి. ఇలా తీసేసుకున్న తర్వాత మీరు ఏంటంటే కనుక 5 రూపాయల బిల్లుల్ని చేతిలో పట్టుకోవాలి. పట్టేసుకుని దీపారాధన చేసేసుకుని అమ్మవారికి ఒక పుష్పాన్ని సమర్పించుకుని ఆ తర్వాత సంకల్పం చెప్పుకోవాలి. అమ్మ మాకు ఇంత అప్పు ఉంది, అప్పు తీరాలి, అప్పుల నుంచి మేము బయటపడాలి, మేము కూడా అప్పుల నుంచి అంటే బయటికి వచ్చేలాగా చెయ్యి, మేము కూడా అప్పులు ఇచ్చే స్థాయికి వెళ్ళేలాగా చెయ్యి తల్లి, నీ దయ వల్ల అంతా జరుగుతుందనేసి మనం సంకల్పం చెప్పుకోవాలి. అలా చెప్పేసుకున్న తర్వాత ఈ 4 5 రూపాయల బిళ్ళలు ఏంటంటే కనుక ఆ బౌల్లో వేసేసుకుని లక్ష్మీదేవి పటం ముందు పెట్టాలి. ఇది మంగళవారం చేసుకుంటే మంగళవారం వరకు పెట్టుకోండి. అలా పెట్టుకుంటేనే మనకు మంచి ఫలితం వస్తుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక ఇప్పుడు ఈ రోజు మంగళవారం ఏ సమయానికి అయితే పెడతారో మళ్ళీ ఆ రోజు ఆ సమయానికి ఆ మంగళవారం పూట తీయండి. అంటే వారం రోజుల పాటు లక్ష్మీదేవి పటం ముందే ఉంచాలి. మీరు అంటే పూజ గదిని క్లీన్ చేసినా, పటాలను క్లీన్ చేసినా అది జరపకుండా అలాగే పూజ గదిలో పెట్టండి. అలా పెట్టడం వల్ల మంచి ఫలితం అయితే ఉంటుంది. ఆ ఫలితాన్ని చూస్తారు, ఆశ్చర్యపోతారు, అప్పు తీరుతుంది, అప్పులు ఇచ్చే స్టేజ్కి వెళతారనమాట. ఇలా చాలామంది కూడా ఇది ఆచరిస్తూ ఉంటారు. కొంతమంది నెలల కొద్ది పెట్టుకుంటూ ఉంటారు. కొంతమంది ఏంటంటే కనుక వారం రోజులు పెడతారు, కొంతమంది 2 వారాల పాటు పెట్టుకుంటారు. మన ఇష్టాన్ని బట్టి మనము ఎన్ని వారాలైనా సరే పెట్టుకోవచ్చు. 3 నెలల కంటే ఎక్కువగా పెట్టకూడదు. ఇలా చేయటం వల్ల ఏమవుతుందంటే కనుకనండి, ఆ డబ్బు మన యొక్క అంటే సంకల్పం ఉంది కదా, మనం చెప్పుకున్నాం కదా సమస్య, అది తీసేసుకుంటుంది. అలా తీసేసుకుని ఆ డబ్బు ఏంటంటే కనుక చాలా శక్తివంతంగా మారుతుంది. అలా మారిన తర్వాత ఏంటంటే కనుక దాన్ని తీసుకెళ్ళి మనం దానం కూడా చేయమండి, హుండీలో వేసుకోవాలి. ఖచ్చితంగా అమ్మవారి రూపంగా భావించుకునే ఆలయాలు ఎక్కడైతే ఉంటాయో అక్కడికి వెళ్ళి హుండీలో వేసుకోవాలన్నమాట. అందుకే మీరు ఈ విధంగా పెడతారు కదా, పెట్టిన తర్వాత మర్చిపోకుండా వదిలేయండి దాన్ని. వదిలేసిన తర్వాత మీరు మళ్ళీ మంగళవారం ఇలా దీపం పెట్టుకుని అందులో కొద్దిగా నీళ్ళను పోస్తే అది పసుపు గంధం ఇదంతా కూడా ఎండిపోయి ఉంటుంది కదండి.
ఎండిపోయి ఉన్న దాంట్లో నీళ్లు పోస్తే మళ్ళీ పచ్చిగా అయిపోతుంది. అలా అయిపోయిన తర్వాత అందులో నుంచి 5 రూపాయల బిళ్ళలు మాత్రమే తీయండి. తీసిన తర్వాత మీరు దాన్ని కడగకండి. ఒక క్లాత్తో కానీ ఒక అంటే పేపర్తో కానీ చక్కగా తూడ్చేయండి. కొంచెం గంధమున్న ఏం పర్వాలేదు, దానికి కొద్దిగా పేస్ట్ ఉన్నా పర్వాలేదు. అలా చేసేసిన తర్వాత 5 రూపాయల బిళ్ళలు ఉంటాయి కదా, అవి తీసుకెళ్ళి మీరేంటంటే కనుక ఎక్కడైనా సరే దగ్గరలో ఆలయాలు ఉంటే అక్కడ హుండీలో వేయాలి. ఖచ్చితంగా హుండీలోనే వేయాలి. ఆ డబ్బుని మనం వాడుకోకూడదు, అలా అని మనం దానం కూడా చేయకూడదు. హుండీలో వేస్తే అది భగవంతుడికి చేరుతుంది. అంటే అమ్మవారి రూపంగా భావించుకునే ఆలయాల్లో వేసుకుంటే అది భగవంతుడికి చేరి ఏంటంటే కనుక ఇంకా మన అప్పు తీరే అవకాశం అధికంగా ఉంటుంది. మనకంతా కూడా మంచి జరుగుతుంది. చాలా అద్భుతమైన రిజల్ట్ మనం చూడటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఆచరించండి. ఇక పసుపు అలానే కాకుండా గంధం మిశ్రమం ఉంది కదా, అదంతా కూడా ఒక చెట్టు మొదట్లో పోసేయండి. ఇలా ఏంటంటేనండి మీరు చక్కగా మంగళవారం పూట ఈ పరిహారం చేయండి. ఈ రెండు కూడా పర్ఫెక్ట్గా పనిచేస్తాయి. మన ఓపికని అంటే బట్టి మనం ఈ రెండు పరిహారాలు ఏదైనా సరే చేసుకోవచ్చు. రెండు కూడా చాలా శక్తివంతమైన పరిహారాలు కాబట్టి మంగళవారం పూట చేసిన వారికైతే మంచి ఫలితాలు ఉంటాయని శాస్త్రాలు చెబుతున్నాయి. కావున ఆచరించండి. అది కూడా ఇందులో మనకేంటంటే కనుక అమావాస్యకు ముందు వస్తుంది కదా మంగళవారం, చాలా శక్తివంతమైనదనమాట. చాలా శక్తితో కూడుకొని వచ్చే మంగళవారం కాబట్టి మంగళవారం పూట మీరు ఏది చేసుకున్నా కానీ బాగా కలిసి వస్తుంది. దీపం పెట్టి అమ్మవారిని పూజించుకున్న అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఇలాంటి పరిహారాలు చేసుకున్న అంతే ఫలితం కూడా రావటం అనేది మీ కళ్ళతో మీరు చూసి ఆశ్చర్యపోతారని చెప్పొచ్చు. కాబట్టి ప్రయత్నించండి, ప్రయత్నించేసి చక్కగా ఫలితం పొందండి.